కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని సర్కిల్ ఇన్స్పెక్టర్ రామారావు ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి ర్యాలీగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పోలీసు అమరవీరుల త్యాగాన్ని స్మరిస్తూ అమరవీరుల బ్యానర్తో ఘన నివాళి అర్పించారు. సిఐ రామారావు మాట్లాడారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటి భారత సరిహద్దు భూభాగంలో ఇరవై మంది పోలీసులు వీరోచితంగా పోరాడారు. వారిలో పది మంది పోలీసులు అసువులు బాసారని గుర్తు చేశారు. వారి త్యాగాలను స్మరిస్తూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు.
అటువంటి సంఘటనలో పోలీసులు మన కోసం పోరాడి అమరత్వం పొందారు. వారికి గుర్తు చేసుకుంటూ వారిని సంస్మరించుకుంటూ ఈరోజు పోలీసుల అమరవీరుల దినోత్సవం, సంస్మరణ దినోత్సవం మనం జరుపుకోవడం జరుగుతుంది. పిల్లలు శ్రద్ధగా వినాలి. ఎప్పుడైనా సరే మన తెలుగు
దినోత్సవం జరుపుకోవడానికి ఉన్నటువంటి చరిత్రని.
ఈ పోలీస్ సంస్మరణ దినోత్సవం సందర్భంగా మన ఉయ్యూరు పట్టణంలో ప్రజలందరికీ పోలీస్ విధుల పట్ల, పోలీస్ విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ అమరవీరుల యొక్క గురించి తెలియజేయాలి, అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మన టౌన్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో మనం ర్యాలీ నిర్వహించు నిర్వహించుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ మన ఈ సంవత్సరంలో మన రాష్ట్రంలో కానీ మన దేశంలో కానీ అసువులు బాసి విధి నిర్వహణలో ప్రజా సంక్షేమం కోసం, ప్రజా భద్రత కోసం ఎవరైతే అసువులు బాసారో వారి యొక్క వారిని మరొకసారి స్మరించుకొని ప్రజల్లో అవగాహన కల్పించాలని, ప్రజలందరికీ ఈ విధంగా మన మీడియా పూర్వకంగా అందరికీ తెలియజేయాలన్న ఉద్దేశంతో అందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
China సైనికుల్ని ధైర్యంగా ఎదుర్కొని చనిపోయిన సిఆర్పిఎఫ్ పోలీసులు సంస్మరణార్థం అప్పటి నుంచి కూడా పోలీసు అమరవీరుల దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది.
మన స్టాఫ్ అంతా బ్యాక్ సైడ్ ఇటు కవర్ చేయండి అబ్బా. ఎలా వచ్చి?
అలాగే ప్రతి సంవత్సరం కూడా పదుల సంఖ్యలో పోలీసులు ప్రజల మాన ప్రాణాలని, ఆస్తుల్ని కాపాడటంలో భాగంగా ప్రాణాలు కోల్పోతున్నారు. వారి యొక్క త్యాగాలని, వారి కుటుంబ త్యాగాలను గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవటం జరుగుతుంది. అలాగే నేడు ఈ స్కూల్ పిల్లలతో కలిపి ర్యాలీ నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఈరోజు మెయిన్ స్ట్రీమ్ సినిమా సినిమాల ప్రభావం వల్ల కానీ, అలాగే ఇతర మీడియా ప్రభావం వల్ల కానీ, పోలీసులు అంటే సినిమాలో కమెడియన్ పాత్రలుగాను, అలాగే గులకన.